మన మన రాష్ట్రాల్లో.
రైట్, మళ్ళీ వస్తాను రఘునాథ్ బాబు గారు మీ దగ్గరికి. మనతోటి దూగుంట్ల నరేష్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు. నరేష్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ అండి.
సో నరేష్ గారు, ఎప్పుడూ ఎవరు ఊహించని పరిస్థితి అనుకోవాలి. బలమైనటువంటి పార్టీగా, బలమైనటువంటి నేతగా, బలమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారికి ఈరోజు ఆయన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చేజారిపోతున్న పరిస్థితి. సో బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటి? చివరికి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళే మిగులుతారు అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది.
అయితే నేను చెప్పాల్సిన మాట కూడా అనూప్ గారు చెప్పారు, కర్మ ఫాలోస్ అని.
<laughs>
ఇప్పుడు కర్మ ఫాలోస్ అని అన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు కదా, మరి దాన్ని కర్మ ఫాలోస్ అందామా? ఆనాడు చంద్రబాబు నాయుడు అహంకారంతో ఓడిపోయిన అందామా? ఆనాడు చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు చేసిన అరాచకానికి ఓడిపోయిన అందామా? అంటే పదవి పోయినంత మాత్రాన అధికారం శాశ్వతం కాదు ఎవరికైనా సరే. ప్రజల తీర్పుని మనం శిరసా వహించాలి, దాన్ని మనం దాన్ని ఒక మర్యాదగా మనం పాటించాల్సిన అవసరం ఉంది. అంటే కేవలం అధికారం పోగానే కర్మ ఫాలోస్ అని అహంకారం అంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి అంటే మొదటగా ముఖ్యమంత్రి అయిన కాంచి ఇప్పటిదాకా అధికారం లేడు, మధ్య రెండు సార్లు మూడు సార్లు అధికారం కోల్పోయాడు. మరి అధికారం కోల్పోయిన ముఖ్యమంత్రిని, అహంకారంతో పోయినటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ ప్రజలు ఎన్నుకున్నారు కదా ఈరోజు, మళ్ళీ ప్రజలు ఎన్నుకున్నారు కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చేశారు కదా. అంటే ఓటమిని ఈ రకంగా చేసి చూపించే ప్రయత్నాలు చేసేటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే దాన్ని ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్తారు అనేది మళ్ళీ రాబోయే రోజులు చూస్తాం. ఏ ఇప్పుడు చెప్తున్నాడు అంటే ఎవరైతే మాట్లాడుతా ఉన్నారో పుట్టింటికి రాచెల్లి అని చెప్పి ఎమ్మెల్యేలు అంతా వెళ్ళిపోతా ఉన్నారు అంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారుల కోసం గదే పుట్టింటికి రాచెల్లి వస్తారు. ఆ ఆ పరిస్థితి వస్తే నేను నిజానికి రాజకీయ అతీతంగా మాట్లాడుతా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి అనూప్ గారైనా రఘునాథ్ బాబు గారైనా ఈ రోజు ఉన్నటువంటి వ్యవస్థ ఏ రకంగా ఉందంటే అధికారం వైపు మొత్తం మొగ్గు చూపి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్ళ దగ్గరికి పోతున్నారు, వాళ్ళకి మాత్రమే టికెట్లు వచ్చే విధంగా, వారు మాత్రమే ఎమ్మెల్యేలు అయ్యే విధంగా ఈ రోజు అధికార మార్పిడి జరుగుతూ ఉంది. ఈరోజు కష్టపడ్డ మీలాంటి వాళ్ళకు మాలాంటి వారికి ఎవరికి అవకాశం రావట్లేదు. కాబట్టి ఏ పార్టీ అయినా ఈరోజు గతంలో మేము తప్పు చేసినాం చేసినాం కాబట్టి ఈరోజు మేము ప్రతిపక్షంలో పాటు కూర్చున్నాం. మళ్ళీ వాళ్ళు అదే అదే తప్పు చేస్తా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చుంటారు, మేము అధికార పార్టీకి వస్తాం. దానికి ఏమని చెప్పండి. తర్వాత ఇంకొక మాట మాట్లాడారు మీరు, ఈరోజు కేసీఆర్ గారు చేసే పరిస్థితులు లేడు, వయసు కూడా సహకరించట్లేదని. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సెవెంటీ ఫోర్ ఇయర్స్, ఈ రోజు భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి సెవెంటీ త్రీ ఇయర్స్, కేసీఆర్ గారికి సెవెంటీ ఇయర్స్ మాత్రమే. అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని అధికార వేరే పార్టీ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు, అధికార పార్టీ నాయకులు, మీడియా కూడా ఏదో వయసు అయిపోయిందని చెప్పడం అయితే దయచేసి అది మంచిది కాదు. ఎందుకంటే ఒక ఉద్యమకానికి ఒక విజన్ ఉండాలి, ఆ రకంగా ముందుకు పోతాం. వ్యూహాత్మకంగా కొన్నిసార్లు మౌనం పాటించాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది, కొన్నిసార్లు ఉవ్వెత్తున తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ మాకు వెన్నతో పెట్టినటువంటి విద్య. అంటే ఉద్యమాలు ఏ రకంగా చేయాలి, రాజకీయ పంథా ద్వారానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. ఎటువంటి చుక్క రక్తం గారకుండా కూడా ఈరోజు ఉన్నటువంటి అంటే ఎదుటి వాళ్ళని ఈరోజు ఆంధ్ర తెలంగాణ ఏతున్నామో అన్నదమ్ముల్లాగా కలిసి ఉందాము, విడిపోదాము, మనం కలిసి ఉందామని ఏదైతే అనుకున్నామో ఆ రకంగానే ముందు మేము తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు మేము ప్రతిపక్ష పార్టీ పోతిస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా అధికారంలో ఉన్నప్పటికైనా సరే, ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు సరే, తెలంగాణ ఏ ఒక్క రైతాంగానికి, ఏ ఒక్క ఉద్యోగానికి, ఏ ఒక్క నిరుద్యోగికి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళకి అండగా నిలబడతాం. అండగా నిలబడ్డాం కాబట్టి ఈరోజు విషయం ఏంటంటే ఏ నిరుద్యోగుల పేరు చెప్పి ఎవరి మీదైతే అబండాలు చేపించి ఈ ప్రభుత్వం ఉద్యోగాలు చేయట్లేదు, నిరుద్యోగులు ఆగమవుతారు అని చెప్పి ఎక్కిన ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులను కాపాడుకునే పరిస్థితి లేదు. ఈరోజు కనీసం నిరాహార దీక్ష చేస్తే మూర్చపోయి అడ్డం పడితే కూడా కనీసం హాస్పిటల్ తీసుకునే పరిస్థితి లేదు. ఆ పార్టీ నాయకులు జక్క జల్సన్ గారిని అట్లాంటి పరిస్థితిలో ఉన్నది. ఈరోజు అనూప్ గారు ఒక మాట కూడా చెప్పారు, టీడీపీ గెలిస్తే నూకలు చెల్లవని చెప్పి టీడీపీ మీద కుట్రలు చేస్తా ఉంది. కుట్రలు ఎక్కడ చేసిన బ్రహ్మనాయుడు గారు? వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో పోటీ చేసారు, టీడీపీ పార్టీ డ్రాప్ అయ్యారు కదా. ఎవరి కళలు ఆనందం చూడడానికి డ్రాప్ అయ్యారు?
చేయలేదు.
ఎవరి కళలు ఆనందం కోసం డ్రాప్ అయ్యారు? అనూప్ గారు చెప్పాల్సిన అవసరం
రే రేవ రేవంత్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం కోసం డ్రాప్ అయ్యారా?
కదా కదా, అంతే కదా. ఎవరి కోసం చేయరు అనేది ఇప్పుడు
టీఆర్ఎస్ పార్టీ వలలో చిక్కకుండా డ్రాప్ అయినాం. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు టీఆర్ఎస్ అమ్ముడు పోయిరని చెప్పి తెలిసి నష్టపోతామని చెప్పి డ్రాప్ అయినాం.
యువ నాయకుడు నేనేమంటా ఉన్నాను, తప్పుగా తప్పుగా చాలా బలంగా వాదించే వ్యక్తి అనూప్ అనూప్ గారు.
కేసీఆర్ గారు కోవట్టుని పంపి తెలంగాణ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిని చేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని కోవట్టుగా పంపి తెలుగుదేశాన్ని అడ్డం పెట్టుకొని బూచి ఆడతారన్నందుకు డ్రాప్ అయిపోయినాము.
నేనేమంటా ఉన్నాను
రైట్.
అయితే నేను అంటా ఉన్నాను
కాదు, ఇక్కడ ఒక్క నిమిషం అనూప్ గారు, ఒక్క నిమిషం నరేష్ గారు, ఎప్పుడైతే పోటీ చేయట్లేదో తెలుగుదేశం అప్పుడే కదా కాసాని జ్ఞానేశ్వర్ గారు బీఆర్ఎస్లోకి వెళ్ళింది.
మీరు ఒకటి ఇక్కడ కరెక్ట్ అడిగిరండి, అంటే మా సోదరుడు నరేష్ గారు కూడా చెప్పాలి. సిచ్యువేషన్ ఏంది అని అంటే ఆల్రెడీ ఈయన ఏ విధంగా ప్లాన్ చేస్తా అంటే నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలని ఓ డమ్మీ క్యాండిడేట్లకు నేను టికెట్లు ఇచ్చేసేసి ఓ ఓట్లు చీల్చేసేసి టీఆర్ఎస్కి నేను ఎట్టి పరిస్థితుల్లో గెలిపియాలి అని ఒక ప్యాకేజీ టీఆర్ఎస్తోని మాట్లాడుకున్నాడు కాబట్టి దాని తర్వాత ఇమీడియట్ రంజిత్ రెడ్డిని కాదని టికెట్ ఇచ్చారు.
ఒక మాట అండి, తప్పు తప్పండి.
ఒక విషయం,
ఓకే
ఒక ఒక వినండి, ఒక్క నిమిషం, మీరు మాట్లాడేది అనూప్ గారు ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు మా నరేష్ సోదరుడు ఉన్నాడు, టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ప పదేండ్ల సది పాపం మా నరేష్ పనిచేస్తున్నాడు.
మీరు చెప్పారు కదా బ్రహ్మనాయుడు గారు, ఒక్క నిమిషం, మీరు అట్లా అట్లా డిస్టర్బ్ చేయదు ప్లీజ్.
ఇప్పటిదాకా బీసీ అని చెప్పి ఒకే ఒక కారణంతో మా నరేష్కి పదవి ఇవ్వలేరు. బీసీ అని ఒకే ఒక కారణంతో నాకు ఒక టీఆర్ఎస్ పార్టీలో ఇప్పటిదాకా ఒక రాష్ట్ర కార్యవర్గం రెండు వేల పద్నాలుగు తర్వాత వేసిన దాఖలా మీరు చూపియండి,
ఒక్క నేను ఒక మాట చెప్తాను బ్రహ్మనాయుడు గారు, అవకాశం ఇవ్వండి,
రైట్ రైట్ ఒక్క నిమిషం.
లేదు.
రైట్ నరేష్ గారు, నరేష్ గారు కంటిన్యూ చేయండి సార్.
నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు బీసీ అయిన దాని మీద నా మీద జాలి చూపిస్తున్నారు, తప్పేం కాదు, చాలా సంతోషం నాకు, దాంట్లో అనుమానం ఏం లేదు. మంచి నాకు వెల్ విషర్ అనూప్ గారు కూడా దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ అదే బీసీ నాయకుని అవమానిస్తున్నావు కదా, నువ్వు పోటీ చేయాలంటే బయటికి పోతే ఆ రోజు ఆయన నూట పంతొమ్మిది వీక్ వీక్ మెంబర్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆ రోజు అధికారంలో ఉంది కేసీఆర్ గారే. మరి కేసీఆర్ గారిని కాదని టీడీపీ పార్టీ నిలబెట్టింది కదా, ఖమ్మంలో సభ పెడితే ఖమ్మంలో సభ పెడితే వినండి వినండి ఖమ్మంలో సభ పెడితే పసుపు జెండాలు కనిపించిన దాని నుంచి జెండాలు తీసింది కాసాని గారు కాదా?
అదే అదే కదా ఆడ మాట ప్ర ఫామ్ హౌస్ సాక్షిగా నడిచిన స్కామ్ అది. ఎవరు అంతకన్నా ముందు లేనే లేవా?
ఆ తీసుకొచ్చింది ఆయన కాదా? ఆ చంద్రబాబు నాయుడు ఆ రోజు పొగిడింది కాసాని గారు కాదా?
ఆహా, అంతకన్నా ముందు అసలు తెలుగుదేశం జెండా లేదా?
రాజకీయ అవకాశవాదం, రాజకీయ అవకాశవాదం వినండి, రాజకీయ అవకాశవాదం కోసం నిస్సిగ్గుగా మీరు అవమాన పాలు చేస్తా ఉన్నారు, ఒక నాయకుని అవమాన పాలు చేస్తా ఉన్నారు.
పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా తెలుగుదేశం జెండా ఉన్నది. ఏ రోజు కూడా పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా తెలుగుదేశం జెండా ఏ రోజు కింద పడలేదు, కింద పడదు, కింద పడబోదు.
దయచేసి అది వెనక్కి తీసుకోండి. ఎవరి చేతిలో మోక మోచేతులు తాగడం కోసం ఒక నాయకుని అవమానపరచకండి, అవమానపరచకండి.
ఎవరు మోచేయి నీళ్ళు ఎవరు తాగాడు? ఈడ పుట్టిన నాయకుడు తెలంగాణ వాడు కాదా?
ఆ రోజు ఇక్కడ వినండి, ఆ రోజు కాసాని జ్ఞానేశ్వర్ మొదటి మీటింగ్ పెట్టినారు, ఎక్కడ పోయింది మీరంతా?
ఇప్పుడు ఉన్న వాళ్ళు తెలంగాణ లీడర్లు కాదా? అంటే ఈడ ఉన్న మహారాష్ట్ర లీడర్ని బీఆర్ఎస్ అపాయింట్ చేసుకుంటేనేమో వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాకుండా బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో ఉంటుంది.
ఉన్నారా ఎప్పుడన్నా? మొదటి మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఉన్నారా? మీ టీడీపీలో ఉన్నారు అప్పుడు?
ఈడ తెలంగాణలో పుట్టిన లీడర్లు తెలంగాణలో చేస్తేనేమో మీరు మరక మసిపూసి మారేడుకాయ చేస్తారా?
కాసాని తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు నువ్వు ఉన్నావా? నువ్వు లేవు కదా.
ఈడ ఉన్నోళ్ళు కాదా తెలంగాణ లీడర్లు?
ఒక మాట విన వినండి దయచేసి, ప్రశ్న ప్రశ్న సమాధానం కాదు.
ఒక్క నిమిషం అనూప్ గారు.
నేను వారు మాట్లాడేటప్పుడు నేను చాలా శ్రద్ధగా విన్నా,
యా
మాట్లాడండి మాట్లాడండి నరేష్ గారు.
నేను నోట్ చేసుకున్నా, మీరు కూడా అవకాశం ఇవ్వాలి.
యా ప్లీజ్.
అయిపోయింది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీరు ముఖ్యమంత్రి అయిపోయారు, ఎంత కొట్టుకున్నా కూడా తెలంగాణలో మీరు ఏం చేయలేరు. ఎందుకు మాట మాట్లాడతారు అంటే ఈరోజు రాజకీయ వ్యభిచారం చేయకూడదు. రాజకీయ వ్యభిచారం ఎందుకు చేస్తా ఉన్నారంటే ఈరోజు ఆంధ్రాలోనేమో టీ బీజేపీతో పొత్తు ఉంటుంది, జనసేనతో పొత్తు ఉంటుంది. తెలంగాణకు వస్తారు నేను చెప్పాను కదా, ఎవరి కళలో ఆనందం కోసం ఎమ్మెల్యేలు ఎవరు ఎవరి వైపు పంపిస్తారండి? మొదట B R S Congress via Chandrababu Naidu. ఇదే అండి మనకు కావాల్సిన రాజకీయాలు, ఇదే మనకు కావాల్సిన నీతి, ఇదే మేము నేర్పించేది, ఇదేనా మీరు గొప్ప మేము ఇన్ని సంవత్సరాల రాజకీయం నేర్పించా అన్నది. అంటే మీ యొక్క కలయికకే, మీ యొక్క అలయన్స్కే మీరు విలువయట్లేరు. కేవలం రాజకీయ యావ కోసం, అధికారం కోసం కేవలం ఎవరిని కక్షపూరితంగా ఈ రోజు మీరు చేస్తున్న కుట్రలు ప్రజలు తెలవట్లేవా? నేను ఒక మాట అడుగుతాను, ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా తెలంగాణ మీద ప్రేమ ఉంటే ఇన్నిసార్లు మోదీ గారు కలిసి కదా తెలంగాణ విషయాలు ఎందుకు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు? ఒక్క మాటను మాట్లాడిరా? తెలంగాణ గురించి ఏ లెటర్లో తెలంగాణ పేరు మాట్లాడిరా? ఏ కాళేశ్వరం గురించో గురించో లేకపోతే ఐటీఐఆర్ గురించో లేకపోతే ఇంకేదో ఒక్కనాడు మాట్లాడినట్టు వారు.
అంటే అంటే ఈ మధ్యకాలంలో చంద్రబాబు గారికి మోదీ గారికి మధ్య గ్యాప్ వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, జాతీయ రాజకీయాల్లో మళ్ళీ ఆయనకు మంచి అవకాశం వచ్చింది, బహుశా మాట్లాడతారేమో ఇన్ ఫ్యూచర్లో.
మేము మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అది కూడా. మేము ఏమంటున్నాం, రాజకీయాల్లో ఎక్కడా పోటీ చేసే అర్హత లేదని చెప్పలేము. ప్రజాస్వామ్య వ్యవస్థలో పోటీ చేయండి, కానీ నా నా యొక్క విన్నపం ఏమంటే నా యొక్క విన్నపం ఏమంటే తెలంగాణ గురించి కేవలం ఓట్ల కోసమో సీట్ల కోసమో మీరు పెట్టిన అభ్యర్థి ముఖ్యమంత్రి కావడం కోసమే కష్టపడకండి. తెలంగాణ ప్రజలు దేనికోసం కావాలనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు, దాని మీద మీ వాయిస్ వినిపించండి. మీ వాయిస్ మీ ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో ఎంపీలు లేరు, తెలుగు రాష్ట్రాల కోసం కష్టపడుతున్న పార్టీ అంటున్నారు. మరి గతంలో కూడా ఎంపీలు ఉన్నారు, మరి ఉన్నప్పుడు ఏ ఒక్కనాడు కూడా తెలంగాణ గురించి మాట్లాడలేదే, ఏ ఒక్కనాడు కూడా చేసిన పరిస్థితి కనబడలే కదా. మరి గది మేము ప్రశ్నిస్తాను, గది మేము మాట్లాడతాను. తర్వాత పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు. నంద్యాలలో ఎస్పీవై రెడ్డి ఆయన రెండు వేల పద్నాలుగులో కండక్ట్ చేసినప్పుడు ఆయన కనీసం చేయని కూడా ప్రమాణ స్వీకారం కూడా చేయలే, పార్టీ మారిండు కదా. మరి వా మీరు మీరు చేస్తే ఆ సంసారం, మంది చేస్తే వ్యభిచారం లెక్క మాట్లాడి ఈరోజు ఏదో జరిగిపోయింది, ఏమైపోయింది, మొదటిసారిగా అయిపోయినట్టు ఇప్పటికీ మేము చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యేలో ఎమ్మెల్సీలో అధికారం కోసమో లేకపోతే అన్ని పార్టీలు ఒకటయ్యో లేకపోతే అన్ని పార్టీని కలిసే కుట్ర తీసుకొచ్చో, ఇక్కడ ఒకటే ఒక భరోసా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని ఇటు రేవంత్ రెడ్డి గారు నమ్ముతా ఉన్నారు, ఇటు బీజేపీ పార్టీ నమ్ముతా ఉంది. కాబట్టి ఇటు ఇటు పునరావాస కేంద్రాలుగా అయిపోయింది ఇప్పుడు టీడీపీ పార్టీ. పునరావాస కేంద్రం అంటే రేవంత్ రెడ్డి గారికి అక్కడ పునరావాసం లేకపోతే ఇక్కడి నుంచి ఇచ్చినట్టుగా, ఇక్కడ వాళ్ళకి లేకపోతే అక్కడి నుంచి ఇచ్చినట్టుగా ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి ప్రజల్లో అర్థమవుతా ఉంది ఈరోజు సిచ్యువేషన్ గతంలో మాదిరిగా లేకుండా లేదు. ఈరోజు మీడియా సాక్షిగా, మీలాంటి సీనియర్ జర్నలిస్టుల విశ్లేషణ సాక్షిగా ఈరోజు ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. కాబట్టి ఇట్లాంటి ఇప్పటికైనా మానుకొని కుట్రలు చేయకుండా తెలంగాణ మంచి కోసం ప్రయత్నం చేయండి, మీరు కాంటాక్ట్ చేయండి, గెలవండి.
కాదు నరేష్ గారు, కుట్రలంటే ఏంటి? కుట్రలంటే ఏంటి? ఇప్పుడు వారు తెలుగుదేశం వాళ్ళు పోటీ చేసిన వాళ్ళు తెలంగాణ వాళ్ళే కదా. ఆంధ్రా నుంచి ఎవరన్నా తీసుకొని వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన పరిస్థితి కాదు కదా. ఇక్కడ సెటిల్ అయిన సెటిలర్స్ ఒకళ్ళు ఇద్దరు కంటెస్ట్ చేసినట్టున్నారు, సరే పక్కన పెడితే మిగతా అందరూ కూడా తెలంగాణలో పుట్టి తెలంగాణ పెరిగిన వాళ్ళు ఇక్కడ తెలుగుదేశం జాతీయ పార్టీగా అది ఆవిర్భవించింది కాబట్టి మరి ఆ పార్టీ నుంచి వారు పోటీ చేస్తున్నారు, తప్పేంటి? అది ద్రోహం ఎలా అవుతుంది?
ఎప్పుడు చేశారండి పోటీ? నేను అడుగుతా, ఎప్పుడు చేశారు పోటీ? మీరు చెప్పండి, ఏ ఇయర్లో పోటీ చేశారో?
చేస్తారు.
చేస్తారు అనండి, చెయ్యలేదు.
రెండు వేల రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు కదా,
పద్నాలుగులో కాదండి, పద్నాలుగు వచ్చిన తర్వాత
రెండు వేల పద్దెనిమిదిలో కూడా చేసినామండి, రెండు ఎమ్మెల్యేలు గెలిచినాము,
పద్దెనిమిదిలో కూడా వచ్చారు, పద్నాలుగులో పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిచారు.
ఆ పద్నాలుగు గెలిచిర్రు, పద్నాలుగు గెలిచిన తర్వాత తర్వాత పోటీ చేసి లిస్ట్ చెప్పండి, పద్నాలుగు తర్వాత పోటీ చేసి లిస్ట్ చెప్పండి.
అన్ని గుంజుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు గెలిచినాము, అవి గుంజుకున్నారు. ఇప్పుడు మేము గుంజుకుంటారు అంతే.
అంటే మీరేమంటారు, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో ఎందుకు పోటీ చేయలేదంటారు మీరు?
ఇప్పుడు వారు మాట్లాడే పోటీ చేయలే కదా, పోటీ చేసని చెప్పింది ఆ నాయకుడే కదా. ఖమ్మం సభ సాక్షిగా చేసి నూట పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేయలే.
అంటే ఓట్లు చీలకూడదని చెప్పేసి చేసి ఉండరు.
ఖమ్మం సభ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి ఏమని వచ్చింది? మేము నూట పంతొమ్మిది నియోజకవర్గంలో పోటీ చేస్తున్నామని చెప్పారు. మరి ఎందుకు ఆరు నెలల సంవత్సరంలో ఎందుకు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది? అది చెప్పమంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా.
అదే అదే అంటున్నా కదా నరేష్ గారు, కోవర్ట్ ఆపరేషన్ చేశారు కేసీఆర్ గారు ఫామ్